మంగళవారం తిరుమలలో శ్రీవారి సేవలు. తెల్లవారుజాము 2:30 నుంచి 3 గంటల వరకు సుప్రభాత సేవ. తెల్లవారుజామున 3:30 నుంచి 4 గంటల వరకు తోమాల సేవ. తెల్లవారుజామున 4 గంటల నుంచి 4:15 వరకు కొలువు, అలాగే పంచాంగ శ్రవణం. తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల వరకు శుద్ధి సహస్రనామార్చన. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు శుద్ధి అష్టదళ పాద పద్మారాధన సేవ. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు దర్శనం. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కళ్యాణోత్సవం, బ్రహ్మోత్సవం, వసంతోత్సవం, ఊంజల్ సేవ. సాయంత్రం 5:30 నుంచి 6:30 వరకు సహస్ర దీపాలంకరణ సేవ. రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు శుద్ధి రాత్రి కైంకర్యాలు. రాత్రి 8 గంటల నుంచి అర్ధరాత్రి 12:30 వరకు దర్శనం. అర్ధరాత్రి 12:30 నుంచి అర్ధరాత్రి 12:45 వరకు శుద్ధి ఏకాంత సేవకు ఏర్పాట్లు. అర్ధరాత్రి 12:45 నుంచి ఏకాంత సేవ.